ప్రతిపక్ష బాధ్యత. దానికి సంబంధించి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఏం చెప్తున్నారు? మీరు కూర్చొని మాట్లాడడం కాదు, మీరు రండి తెలుస్తుంది అంటున్నారు. మేము చేయడానికి మీకెందుకు అవకాశం ఇచ్చారు ప్రజలు? మాకు ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు మేము సమర్థవంతంగా చేసాం. మీలాగా ఈ విధంగా గలీజు పనులు చేయలేదు, ఈ విధంగా జనాల ప్రాణాలు పోగొట్టలేదు. మేము ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాం. కరోనా కష్టకాలంలో ప్రజలకు అండగా నిలిచాం. మీలాగా ప్రజల ప్రాణాలని పణంగా పెట్టేటువంటి పరిపాలన అందించలేదు. కాబట్టి ఏదన్నా అడిగితే మీరు రాండి చేతులంటే మేము చేయడానికి మీరెందుకు, మీరు చెప్పండి. మా చేత కాలేదు, మేము చేతులు ముడుచుకొని కూర్చున్నాం, మీరే వచ్చి చేయండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు డబ్బులు ఇచ్చాడు, ఎమ్మెల్యే, ఎంపీలు, ఎమ్మెల్సీలు వాళ్ళు నెల జీతాన్ని ఇచ్చారు. ఉధృతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజల్లోకి వెళ్ళే నేను అడుగుతున్నా, పై పైన తిరిగినటువంటి చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయిలో నడువులో నీడలో దిగిందాకా చంద్రబాబు నాయుడు ప్యాంటు తడిచిందా? అసలు చంద్రబాబు నాయుడు ఎక్కడన్నా కనపడ్డాడా? చంద్రబాబు నాయుడు బోటు మీద జాకెట్ వేసుకుని, లైఫ్ జాకెట్ ఒకటి వేసుకొని చేతులు ఊపుతా పోవడం తప్ప జనాలు ఎవరు లేని దగ్గర చంద్రబాబు నాయుడు జనంలోకి ఎప్పుడు పోయాడు? జగన్మోహన్ రెడ్డి గారు పోయిన తర్వాతనే పోయాడు. కాబట్టి మీ రియల్ టైం గవర్నెన్స్ ఏమైంది? మీ అనుభవాలు ఏమైనాయి? అసలు అత్యవసర సేవల విషయంలో ప్రోటోకాల్స్ ఎక్కడన్నా పాటించారా? ఒక మంత్రి మీద ఒక మంత్రి చెప్పుకుంటున్నాడు, ఆ మంత్రి వైఫల్యం అన్నాడు. చూపించడానికేమో ఆ రోజు మేము పెట్టినటువంటి వాహనాల రేషన్ సరుకులకు సంబంధించి బ్రహ్మాండంగా విజువల్ షాట్స్ చూపించారు. అవి క్షేత్రస్థాయిలో అందడం లేదు, అక్కడ వైఫల్యం చెందింది. వాళ్ళకి సంబంధించినటువంటి నిత్యావసర సరుకులు కానీ భోజనాలు ఇవ్వడంలో పూర్తి స్థాయిలో వైఫల్యం చెందారు. అదేవిధంగా ఈరోజు వ్యవసాయానికి సంబంధించి ఉద్యానవన పంటలకు సంబంధించి లక్షల ఎకరాల నీట మునిగాయి. ఈరోజు దానికి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ విషయంలో రైతులను ఉదారంగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో ఏ సీజన్లో నష్టం జరిగితే ఆ సీజన్ ముగిసే లోపలనే ఇన్పుట్ సబ్సిడీ అందించడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు హయాంలో ఎప్పుడు రైతులకు సంబంధించినటువంటి పాపం ప్రకృతి వైపరీత్యాలు నష్టపోతే దాన్ని బకాయిలు పెట్టి వెళ్ళిపోయాడు తప్ప ఎప్పుడు కూడా రైతుల గురించి ఆలోచన చేసినటువంటి పరిస్థితి లేదు. నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఉద్యానవన పంటలు కావచ్చు, వ్యవసాయ పంటలు కావచ్చు, వరి కావచ్చు, వీటికి సంబంధించి నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఈరోజు ఆదుకోవాల్సినటువంటి పని ఉంది. ఎందుకంటే ఇప్పటికే రైతులను మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఏ విధంగా అంటే ఈరోజు అన్నదాత సుఖీ భవ అన్నాడు, రైతు భరోసాకి పేరు మార్చాడు. పేరు మార్చడం తప్ప పథకం అమలు కాలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఖరీఫ్ సీజన్ ప్రారంభంలోనే 7,500 రూపాయలు ప్రతి రైతు చేతిలో పెట్టిండేవాడు. కాబట్టి నువ్వు పథకాలు ఎగ్గొట్టావు, రైతులకు సంబంధించి ఆదుకోవాలనేటువంటి ఆలోచన ఉందో లేదో స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానితో పాటు మత్స్యకారుల బోట్లు కొట్టుకుపోయాయి, మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు, అక్వా రైతులు ఇబ్బంది పడుతున్నారు, అక్వా పంట నష్టమైన వాళ్ళందరినీ ఏ విధంగా ఆదుకుంటారు? పాడి పరిశ్రమకు సంబంధించి పాడి మీద ఆధారపడేటువంటి పాపం కుటుంబాలు ఈరోజు పశు నష్టం జరిగింది, వాళ్ళ పాడి పశువులు దెబ్బతిన్నాయి, దానివల్ల ఈరోజు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఈరోజు మీరు ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా సరే ప్రభుత్వం ఈరోజు బుడమేరులో వరదలు కొత్త కాదు, కానీ ప్రభుత్వ వైఫల్యం మాత్రం కొట్టొచ్చినట్టుగా ఈరోజు కనిపించేటువంటి పరిస్థితి.